Anushka Prabhas లు పెళ్లి చేసుకోబోతున్నారు. అందాల తార అనుష్క హీరోయిన్గా తనకు తానే సాటిగా నిలిచింది. ఈ అమ్మడు ఎప్పుడూ వైవిధ్యభరిత కథలను ఎంచుకుంటూ సినిమాలతో బిజీ అవ్వాలనే చూస్తుంది. కానీ పెళ్లి చేసుకుని స్థిరపడాలి అనే ఆలోచన ఇప్పటి వరకు రాలేదు. కానీ ఇంట్లో వారి ఒత్తిడి వల్ల పెళ్లికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. Bahubali సినిమా వల్ల ఇంతకాలం ఆగింది. లేకపోతే 2 ఏళ్ల క్రితమే ఈ అమ్మడి మెడలో 3 ముళ్ళు పడేవి. Bahubali లో హీరోయిన్ పరిస్థితిలాగే హీరోగారి పరిస్థితి కూడా అచ్చం ఇలాగే ఉంది. టాలీవుడ్లో మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్గా ఉన్న Prabhas పెళ్లికి ఎప్పటి నుండో ప్రయత్నాలు జరుగుతున్నాయి. కానీ Prabhas కు తగ్గ వధువు ఇంకా దొరకలేదట. Prabhas ఇంట్లో కూడా ఎప్పటి నుండో పెళ్లి గురించి పోరు మొదలైంది. కానీ Bahubali చిత్రం వల్లనే ఇంకా పెళ్లి చేసుకోకుండా ఉన్నాడు. ఈ చిత్రం ఈ నెల 28న విడుదలయ్యింది. Bahubali విడుదల తరువాత వెంటనే Prabhas అనుష్కల పెళ్లిళ్లు ఉండనున్నాయి. Prabhas అనుష్కల పెళ్లిళ్లు కొంత విరామంతోనే జరగనున్నాయి. అందుకు ఇద్దరి ఇంట్లో కూడా ఇప్పటికే సన్నాహాలు మొదలెట్టారు. ప్రముఖ బిజినెస్ మ్యాన్ కూతురుని Prabhas కోసం పరిశీలిస్తూ ఉండగా అనుష్క కోసం బెంగళూరులోని ఓ కుర్రాడిని ఆమె కుటుంబం ఫిక్స్ చేయాలని ఆలోచిస్తున్నారట. మొత్తానికి త్వరలోనే Bahubali హీరో Prabhas, హీరోయిన్ అనుష్కల పెళ్లిళ్లు జరగనున్నాయి.